Hi friends, welcome to Kowsalya Boutique. అందరికీ హ్యాపీ శ్రీరామనవమి, ఓకేనా? ఈ పీసు థౌజండ్ రూపీస్ అండి మీటరు, ఓకేనా? చూడండి చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చాలా బాగా స్టిచ్చింగ్ చేశాను, కస్టమర్ చాలా హ్యాపీ. ప్లెయిన్ పీస్ ఉంటుంది కదా, అటువైపు ఇటువైపు చివర కోరా పీస్ వైపు ఆ క్లాత్తో రబ్బర్ బ్యాండ్ ఎలా స్టిచ్ చేసుకోవాలి. థౌజండ్ రూపీస్ అంటే కనీసం టెన్ రూపీస్ అయినా మనం వాడుకోవాలి కదండి, ఓకేనా? అలా ప్లెయిన్ పీసు ఉన్నదాన్ని ఎలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చో రబ్బర్ బ్యాండ్, ఓకేనా? చాలా బాగుంది కదా, దేని మీదకైనా మ్యాచ్ అయిపోద్ది ఈ కలరు. ఓకే, రబ్బర్ బ్యాండ్ ఎలా స్టిచ్ చేసుకోవాలి వీడియోలో క్లియర్గా చెప్తాను. ఒకసారి వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, డబుల్ ఫోల్డింగ్ మీద నైన్టీన్ ఉంది, దీన్ని ఆఫ్ చేసేద్దాం. టూ పార్ట్స్ చేసుకుంటే రెండు రబ్బర్ బ్యాండ్స్ అవుతాయి. ఒకవేళ నైన్టీనే తీసుకోవాలి, ఎంత తీసుకోవాలని అడుగుతున్నా, నైన్టీన్ ఉన్నా తీసుకోండి, ట్వంటీ ఉన్నా తీసుకోండి, ట్వంటీ టూ ట్వంటీ వన్ ఎంత ఉన్నా తీసుకోండి, ఓకేనా? ఒకసారి చూపిస్తున్నాను చూడండి, నైన్టీన్ ఉంది, లెంత్ వచ్చేసరికి విడ్త్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఉంది, ఓకేనా? టూ అండ్ హాఫ్ తీసుకోండి, ఓకే. దీన్ని ఒరిజినల్ సైడ్ కాకుండా రాంగ్ సైడ్ ఈ విధంగా ఫోల్డ్ చేసి ఎడ్జ్ మీద ఒక స్టిచ్ చేసేయండి, ఒక పావించి గ్యాప్తో ఒక స్టిచ్ చేసేయండి, ఓకేనా? ఇలా పావించి గ్యాప్తో ఒక స్టిచ్ చేసేసి, ఓకే చూడండి, ఎక్స్ట్రా పీస్ కట్ చేసేయండి, ఓకే. ఇలా ఎక్స్ట్రా పీస్ కట్ చేసి ఈ స్టిచ్ వేసింది లోపల పెట్టేయండి, ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టాలి, ఓకే. అవుట్ సైడ్ ఉన్నది ఇలా లోపల పెట్టింది ఇది కవర్ చేస్తూ ఒక్క పావించి గ్యాప్తో ఒక స్టిచ్ చేసేయండి, ఓకేనా? చూడండి, పావించి గ్యాప్తో స్టిచ్ చేస్తే మనకి అటువైపు ఇటువైపు ఎంత వస్తుంది, వన్ ఇంచే వస్తుంది. డబుల్ ఫోల్డింగ్ మీద వన్ ఇంచే ఉంటుంది. టూ అండ్ హాఫ్ని ఫోల్డ్ చేస్తే ఒకటం పావు వస్తుంది, ఒకటం పావులు మనం పావు స్టిచ్ చేసేస్తున్నాం కదా, వన్ ఇంచే వస్తుంది, ఓకేనా? చూడండి, ఇలా ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు, చాలా నీట్గా ఉంటుంది. మనమైనా పెట్టుకోవచ్చు, మన పిల్లలైనా లేకపోతే ఎవరికైనా మనకు నచ్చి ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇవ్వచ్చు, గిఫ్ట్గా అయినా ఇవ్వచ్చు, చాలా బాగుంటుంది, ఓకేనా? చూడండి, ఇట్లా లాగుతూ క్లాత్ని ఉన్న క్లాత్ని అంతా స్టిచ్ చేసేసి ఒక half inch one inch gap ఉంచేసేయండి. ఎందుకంటే మనం ఎలాస్టిక్ ఎక్కించాలి కదా ఈ విధంగా, అందుకు ఒక హాఫ్ ఇంచ్ ఉంచేసేయండి, వన్ ఇంచ్ ఉంచేసేయండి, రఫ్ తీసేసేయండి. ఒక వన్ ఇంచ్ ఉంచేసి రఫ్ తీసేయండి. ఇలా చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు అండి. ప్రతిదీ కూడా టెక్నిక్స్ చాలా ఉన్న క్లాత్ని ఈజీగా వేస్ట్ చేసుకోకుండా ఇలా వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది. క్లాత్ నచ్చింది అంటే ఎలాస్టిక్ ఒక బండిల్ కొనేసుకుని పక్కన పెట్టుకుంటే మనకు నచ్చినప్పుడల్లా బ్లౌజ్ ఎటు స్టిచ్ చేస్తాం కాబట్టి దానికి ఈ విధంగా స్టిచ్ చేసుకోవచ్చు. చూడండి, ఓపెన్ ఎక్కడుందో చూసి ఓపెన్ వైపు ఎలాస్టిక్ తీసుకోండి, ఓకేనా? థ్రెడ్ ఎలాస్టిక్ టైపు పెద్దది ఉంటుంది కొంచెం, ఇలాంటిది తీసుకోండి. ఇలాంటిది తీసుకుని లేదా బద్ద ఎలాస్టిక్, మీ దగ్గర ఎలాస్టిక్ కూడా లేకపోతే సెవెన్ ఇంచెస్ తీసుకోండి. లేదంటే రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదా మామూలు, అవి కూడా తీసుకోండి. ఇంకోటి మీకు చెప్పాలంటే ఇంకా ఏంటి ఏది బాగుంటుందంటే డీమార్ట్లో మీరు ఎప్పుడన్నా వెళ్తే డీమార్ట్ చెప్పులకి వాటికి ఎలాస్టిక్ ఒకటి పెట్టి ఉంటుంది, రెండింటిని ట్యాగ్ చేసి, అవి కూడా మీరు వాడుకోవచ్చు, ఓకేనా? అలాంటివి కూడా వాడండి. సింపుల్ టిప్స్ అండి, మన దగ్గర లేదు అంటే ఇప్పుడు ఉన్నదాన్ని కూడా యూస్ చేసుకోవచ్చు, ఓకేనా? చూడండి, ఈ విధంగా ఎలాస్టిక్ పెట్టేసేయండి. ఒకవైపు పట్టుకోండి, పట్టుకుంటే రాకుండా ఉంటుంది. ఎలాస్టిక్ని ఈ విధంగా పిన్నిస్ సహాయంతో ఎక్కిచ్చేసేయండి. ఓకేనా? ఎక్కిచ్చేసి ఒక ముడి వేసేయండి, తీసేసి ఒక ముడి వేయండి గట్టిగా. ఓకే, చూడండి ఇలా ముడి వేసేసుకుంటే ఏంటంటే మనకు రాకుండా ఉంటుంది. ఏడించులు తీసుకున్నాం కదా సరిపోద్ది, ఏడించులే సరిపోద్ది, ఇంకెక్కువ వద్దా అని అడుగుతున్నారు. ఏడించులు సరిపోద్దండి. మనము టూ అంటే రెండు ఫోల్డింగ్లు వేసుకుంటాం కదా, ఒకటే కాకుండా రెండు వేసుకుంటాం, సరిపోతుంది అనమాట. ఏడు వేస్తే సరిపోద్ది. ఇలా గట్టిగా లాగేసేయండి. ఓకేనా? ఈ విధంగా గట్టిగా లాగండి. ఈ ఎలాస్టిక్ లోపల పెట్టేసి ఎడ్జ్ మీద ఇలా లాగి పట్టుకొని ఒక స్టిచ్ చేసేసేయండి. చూడండి ఫోల్డింగ్ ఇలా పెట్టేసి ఖర్చు లోపలికి వైపుకు పెట్టేసి ఒక స్టిచ్ చేసేయండి ఎడ్జ్ మీద. ఓకేనా? ఇలా వేసేసుకుంటే మనకి ఎలాస్టిక్ బయటకు రాకుండా ఉంటుంది, లేకపోతే ఏమిటంటే బయటకు వచ్చేస్తుంది, లేదా సూత్తో అయినా కుట్టుకోవచ్చు, మన ఇష్టం. ఓకేనా? ఇదండి Rubber band stitching video. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది కటింగ్ వీడియోస్, స్టిచ్చింగ్ వీడియోస్ అడుగుతున్నారండి. ఆల్రెడీ ఉన్నాయి స్టిచ్చింగ్ వీడియోస్ చాలా ఉన్నాయి, చూడండి. ఓకేనా? Thank you for watching.